అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశికి సంబంధించినటువంటి గ్రహచార స్థితి ఎలా ఉంది, ధనం, వ్యవహారం, వ్యాపారాలు, గండాలు, లాభ నష్టాలు ఇత్యాది విషయాలన్నీ ఒక చిన్న దైవ ప్రార్థనతోటి మనం తెలుసుకుందాం. భాస్కరో భానుమార్తాండ సర్వానంద ప్రదాయక మహాతేజో మహాభోగ మహేశ్వర్య ప్రదాయక విద్యా వ్యాకరణ వేదేతిహాస పరిపూర్ణ పండిత ఆరోగ్య వృద్ధి మే దేవ సూర్యం ప్రణమామి నిత్యం. ఈ నెల వృషభ రాశి ఫలితాలు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రాశి వారికి మంచి యోగం కలిగించే నెల మరి కాబట్టి ఈ రాశికి అధిపతి శుక్రుడు. వ్యవహార వృద్ధి, వ్యాపారం, కుటుంబం, కళత్రం, అలంకారాలు, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి, పూజ ఏమిటి, ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ రత్నం ధరించాలి అనే విషయాన్ని ఈ రాశి చివరిలో మనం చూద్దాం. కావున ఈ నెల ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుడు మరియు కేతువు యొక్క గ్రహచార స్థితి వలన దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఏదో విధంగా మీ అవసరానికి తగ్గ ధనం అనేది మీకు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ నెల భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన ధన రాబడి అనేది మీకు కలగగలదు. ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడగలవు. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి, ఎలక్ట్రీషియన్ మరియు వెల్డింగ్, వైండింగ్, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి వ్యాపారాలు జరిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరియు ప్రతిరోజు నిత్యావసర సరుకులు అమ్మేవారికి అనగా ఆకుకూరలు, పప్పు దినుసులు, తిను భండారాలు, కూరగాయలు మరియు ఇతరత్ర వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి ఈ నెల అధికమైనటువంటి ఒక ఆదాయం అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కాబట్టి వ్యవసాయ, వృత్తి, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈ నెల ఆదాయం అనేది బాగా ఉంటుంది. పశువృద్ధి అనేది అధికంగా ఉంటుంది.
మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి అధికమైన ధన సంపద మీకు కలిగి ఉండగలదు. ఈ నెల మీకు మంచి గజకేసరి యోగం అనేది కలదు. అదృష్టం అనేది మీ యొక్క తలుపు తడుతూ ఉంటుంది. అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులకు ఈ నెల మంచి చదువు లభిస్తుంది. చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క ఉద్యోగంలో మంచి స్థానం అనేది మీకు లభించగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈ నెల రాగలవు. మరి కాబట్టి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు వైదిక పురోహితాది కార్యక్రమాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మూడు వారాలు అనుకూలంగా ఉంటాయి. కావున మరియు ఒక వారం గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మీరు కుజ మరియు రాహుగ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరి కాబట్టి గ్రహచార స్థితి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీ యొక్క వ్యాపార వ్యవహారాలలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి వారం శనగలు మరియు బొబ్బర్లు, కందులు దానం చేస్తూ ఉండాలి. మరియు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే కనుక మూడు క్యారెట్లు గల కనక పుష్యరాగాన్ని సేకరించుకొని దానిని బంగారములో కానీ వెండిలో కానీ పొదిగించి పూజ చేసి గురుగ్రహానికి పదహారు వేల జపం చేయించి పదహారు వందల సార్లు శనగలతో మరియు గుగ్గిలముతో హోమం చేసి కిలోంబావు శనగలు బ్రాహ్మణులకు దానం చేసి భోజన బియ్యం ఏర్పాటు చేసి పూజ చేసి ఉంగరాన్ని చేతికి ధరించిన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు రెండు ముఖాల రుద్రాక్షను సేకరించుకొని మరియు మంచి ముత్యాల మాలలో దానిని బిగించి చంద్ర మరియు శుక్రగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి తరువాత సాయంత్రం దుర్గాదేవికి పూజ అర్చన చేసి పూజా ఫలితం మాలకు ధారణ చేసి ఆ యొక్క మాలను మెడలో ధరించిన సకల శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కాబట్టి ఈ యొక్క రాశి వారందరూ కూడా శుభగ్రహచార ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.